హాయ్ అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో మన పూర్వీకుల నుంచి వస్తున్నటువంటి మన ట్రెడిషనల్ రెసిపీ అండి, మిరపచారుని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మన పూర్వీకుల కాలంలో కూరలేమీ లేనప్పుడు అప్పటికప్పుడు మిరపచారు నలుచుకొని చద్దన్నంలో కానీ ఇలా రాగి సంగట్లో కానీ వేడి వేడి అన్నంలో కానీ వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. దీని రుచి చికెన్కి మటన్కి కూడా రాదంటారు మన పూర్వీకులు, అంత రుచిగా ఉంటుంది. అంత రుచికరమైన మిరపచారుని ఎలా చేసుకోవాలో మీకు కూడా చూపిస్తాను. నచ్చితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక పది నుంచి పన్నెండు వరకు ఎండుమిర్చిని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. వన్ స్పూన్ ఆయిల్ని వేసుకొని అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. కారం బాగా తినే వాళ్ళకి ఈ ఎండుమిర్చి సరిపోతుందండి. కాస్త తక్కువ తినే వాళ్ళకి ఇంకొంచెం తగ్గించుకొని వేసుకోండి, సరిపోతుంది. ఇవి బాగా వేగిన తర్వాత వీటిని ఒక పది నిమిషాల పాటు చల్లారి పెట్టుకుందాం. ఒక ఇరవై గ్రాముల వరకు చింతపండును ఒక పది నిమిషాలు నానబెట్టుకొని పెట్టుకోవాలి, కొంచెం వాటర్ని వేసుకొని. అలాగే ఇప్పుడు కొంచెం మందంగా ఉండేటువంటి గిన్నెలో మిరపకాయలు ఇంకా కరివేపాకును వేసుకొని ఈ విధంగా పప్పు గుత్తితో బాగా ఎనుపుకోవాలండి. పప్పు గుత్తితో కష్టంగా ఉందనుకునే వాళ్ళు రోట్లో కూడా దంచుకోవచ్చు. మన పూర్వీకులు ఎక్కువగా మిరపచారుని చేత్తోనే నలిపేవారండి. చెయ్యి బాగా మంట పుడుతుందని నేను ఈ ప్రాసెస్లో చూపిస్తున్నాను. మీరు చేత్తో నలపగలను అనుకుంటే చేత్తో అయినా నలుపుకోవచ్చండి, చాలా రుచిగా ఉంటుంది. ఇలా కొంచెం మెదిగిన తర్వాత కొంచెం ఉప్పుని కొంచెం చింతపండు రసంని కూడా వేసుకొని బాగా ఇంకొకసారి పప్పు గుత్తితో బాగా ఎనుపుకోవాలి. ఎనుపుకున్న తర్వాత నానబెట్టుకున్నటువంటి చింతపండును కూడా వేసుకొని దానిలో ఉన్న గుజ్జును కూడా వేసుకొని బాగా ఎనుపుకోవాలండి. ఇలా పప్పు గుత్తితో ఎనిపేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఎనుపుకోండి, ఎగిరి కళ్ళల్లో పడుతుంది. మిరపకాయల్ని ఈ విధంగా కచ్చా పచ్చాగా బాగా ఎనుపుకోవాలండి. ఎనిపిన తర్వాత కొంచెం వాటర్ని కూడా వేసుకొని మనం రోట్లో ఏ విధంగా అయితే రుబ్బుకుంటామో అదే విధంగా రుబ్బినట్టుగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక వన్ మీడియం సైజ్ ఆనియన్ని కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఆనియన్ వేసిన తర్వాత ఒకసారి స్పూన్తో బాగా మిక్స్ చేసేసి ఇంకొకసారి పప్పు గుత్తితో బాగా ఎనుపుకోవాలండి. ఈ విధంగా ఎనుపుకుంటే ఆ ఆనియన్లో ఉన్న టేస్ట్ మొత్తం కూడా మిరపచారుకి పడుతుంది, చాలా రుచిగా ఉంటుందండి. మిరపచారుకి ఉప్పు అనేది కాస్త ఎక్కువే పడుతుందండి. మీ రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. కారం ఇష్టపడే వాళ్ళకి ఈ మిరపచారు అనేది చాలా బాగా నచ్చుతుందండి. రాగి సంగట్లోకి, చద్దన్నంలోకి, ఇంకా వేడివేడి అన్నంలోకి కూడా చాలా రుచిగా ఉంటుందండి. ఒక్కసారి రుచి చూసారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. Thank you.